రక్షణ పొందిన అందరితో దేవుడు మాట్లాడు. ఎందుకు తెలుసా? ఎందుకంటే ఆయన మాటలు విలువైనవి. యేసుప్రభు, నా యేసుప్రభు ఒక మాట చెప్పాడు, పంది ముందు ముత్యాలు చల్లుతాడు. ఎవరైనా అందెవరు? కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు, కనికర సంపన్నుడు అనే మాట ఇది. పంది ముందు ముత్యాలు చల్లొద్దని అంటే ఏంటి? పంది అంటే దానికి విలువ, పంది అంటే దానికి ముత్యాల యొక్క విలువ తెలీదు. అందుకు రక్షణ పొందినప్పటికీ కొందరు దేవుని మాటలు విలువ తెలీదు. అందుకు అంత విలువైన మాటలు, నా దేవుని విలువైన మాటల్ని అనవసరంగా అందరికీ ఆయన పంచుకోడు. నువ్వు ఎంతోమంది, చాలామంది క్రైస్తవులు లేకపోతే దేవుని బిడ్డలు ఎలా ఉంటారంటే, చర్చికి వచ్చామా, వెళ్ళామా, అటెండెన్స్ అంతవరకే ఉంటారు. అంతేగాని దేవుని చెప్పించేయాలి, దేవుడి కోసం బతకాలి, దేవుడితో ఉండాలి, ఆ రోషం కలిగి, ఆత్మల భారం కలిగి నా యేసయ్యని హత్తుకోవాలి, ఆయన్ని ఆరాధించాలి అనే కసి రోషం ఎవరికి చాలా మందికి ఉండదు. చర్చికి వస్తే మంచి జరుగుద్ది, మేలు జరుగుద్ది, పెళ్ళి అవుద్ది, పిల్ల పడతారు, వాళ్ళు పెద్దలు అవుతారు, వాళ్ళు పిల్ల పడతారు, ఇదే మంచి జరుగుద్ది. అలాంటి వాళ్ళకి దేవుడు ఎందుకు మాట్లాడతాడు ఎక్కువ? ఎక్కువ ఆయన హృదయాన్ని ఎందుకు పంచుకుంటాడు? పరలోక సంబంధమైన విషయాలు ఎందుకు పంచుకుంటాడు? బైబిల్లో ఉన్న రహస్యాలు లేకపోతే మిస్టరీస్ లేకపోతే ప్రత్యక్షత ఎందుకు చెప్తాడు నీకు? చెప్పడు. ఎందుకంటే పంది ముందు ముత్యాలు. అలా నువ్వు పందని కాదు, అస్సలు పందని కాదు, నువ్వు గొర్రె పిల్లవే. మళ్ళీ చెప్తున్నా, నువ్వు గొర్రె పిల్లవే, కానీ నీకు విలువ అర్థం కావట్లా. దేవుడు ఎంత గొప్పోడు, దేవుని మాట ఎంత గొప్పదని. నువ్వు ఎక్కువ శాతం ఏం చేస్తావు? రక్షణ పొందినా సరే మనుషుల మాటలు, లోక జ్ఞానము, నా చుట్టాలు ఏమన్నాడు, నా పక్కింటి వాళ్ళు అన్నారు, వాళ్ళ అబ్బాయి బాగా చదువుకున్నాడు, వాడు వచ్చి నిన్ను అంటాడు, ఏ మీ అబ్బాయి బాగా చదువుకోవట్లేదు అంటాడు, అది పట్టించుకుంటావు నువ్వు. నీకు అది కావాలా? దేవుడు ఏమన్నాడు సంబంధం లేదు నీకు అసలు. నా బిడ్డ గురించి దేవుడు ఏమంటున్నాడు, నా బిడ్డ గురించి దేవుడు ఏమంటున్నాడు, ఆ కసి రోషం ఉందా? ఆ లేనప్పుడు దేవుడు ఎందుకు నీతో మాట్లాడతాడు?